హాయ్, హలో, నమస్తే. Welcome to RK communication city news. నేను మీ శివప్రసాద్. మనం ఇప్పుడు తాడేపల్లిగూడెం ప్రభుత్వ ఆసుపత్రి వద్ద ఉన్నాం. ఏ ప్రభుత్వ ఏరియా ఆసుపత్రికి ఈరోజు ఉదయం నారాయణపురం నుంచి ఒక బాలింతరాలు తన పొత్తిళ్లలోని పసికందుతోటి ఇక్కడికి తలపై గాయంతో చేరుకున్న సందర్భం. అయితే నిన్న రాత్రి, నిన్న తెల్లవారుజామున సమయంలోని అక్కడ రెండు కుటుంబాలకు మధ్యన జరిగిన ఘర్షణలో తన తలకి బలమైన గాయం కావడంతో ఆమె ఇక్కడికి చేరుకుంది. అసలు విషయాన్ని మనం పరిశీలిస్తే రెండు కుటుంబాలకు మధ్యన ఒక బండి ఆ ఇంటి ముందు ఒక బైక్ను పార్క్ చేయడం వల్ల ఈ గొడవ స్టార్ట్ అయినట్టుగా తెలుస్తోంది. అయితే ఎవరైతే బాలింతరాలు ఉందో ఆమె తండ్రి బండిని రోడ్డుకు అడ్డంగా నిలిపాడంటూ మరో వర్గం వారు ఆపడం, అయితే మళ్ళీ వాళ్ళు ముందుకు వెళ్ళి తిరిగి వచ్చే సమయంలో మరొక్కసారి ఈ ఘర్షణ పెరగడం, మళ్ళీ బండి అడ్డంగా ఉంది, ఇందాకే చెప్పాము ఎందుకు తీయలేదంటూ కూడా ఘర్షణ దిగడం జరిగింది. రెండు వర్గాల ఘర్షణ ఇంటి వరకు చేరింది. ఇది కేవలం మద్యం మత్తులో జరిగిన గొడవగా కూడా మనకు తెలుస్తూ ఉంది. అయితే ఇరు వర్గాలు మద్యం సేవించి గొడవ పడడంతో ఈ అమ్మాయి తన తండ్రిని కాపాడుకోవడం కోసం గొడవకు అడ్డంగా వెళ్ళడంతో ఈ ఆమె పైన దాడి జరిగినట్టుగా కూడా తెలుస్తోంది. అయితే అటువైపున వేరే వర్గం చెప్పిన సందర్భం కూడా వేరే ఉంది. మేమైతే రోడ్డు మీద ఉన్నాం, వాళ్ళ ఇంటిపైకి వెళ్ళి మేము దాడి చేయలేదు, కానీ తన తండ్రిని ఆపుకునేందుకు వచ్చిన ఏదైతే బాలింతరాలు వెనక్కి పడిపోవడంతో తలకి గాయమైందని వాళ్ళు చెప్తున్నమాట. అయితే బాలింతరాలు చెబుతున్న మాట అయితే మాత్రం తన ఇంటిపైకి దాడికి వచ్చారని, తన తండ్రి పైన దాడి చేయడంతో తను అడ్డం వెళ్ళానని, అందుకే తనను గెంటి వేయడంతో తన తలపైన రాడ్డుతో దాడి చేయడంతో గాయం జరిగిందని చెప్తుంది. ఏదేమైనా ఈ మద్యం సేవించిన విషయంలో గొడవలను రోడ్డుపైనే వదిలేయాలి తప్ప ఇళ్ల వరకు తీసుకువెళ్ళి మహిళలపైన దాడి జరిగే అంత వరకు తీసుకెళ్ళకూడదు అనేది స్థానికులు కూడా చెబుతున్నమాట.
నా పేరు కొరపాటి జ్యోతి. దారిలో గొడవ మొగలు మొగలు ఏదో గొడవ ఆడుకుంటే అది ఇంటికి మా తమ్ముడు ఇంటికి తీసుకొచ్చేసాడు. మేము ఇంట్లో ఉన్నాము. 40-50 మంది దాకా ఇంటి మీద దాడి చేశారు. తలుపులు కిటికీలు అన్నీ బద్దలు కొడుతుండగా నేనున్నాను అక్కడ. మా నాన్న మీదకి వచ్చేస్తున్నారు 40 మంది 50 మంది. మా మీద వాళ్ళ రాడ్లు కొడవళ్ళు కత్తులు పట్టుకుని మా మీదకి వచ్చి దాడి చేశారు. నన్ను కొట్టారు. ఒక వ్యక్తి వాళ్ళు చెప్పారు, కొట్టండి రా కత్తితో కొట్టండి, చేసండి, నరికేయండి అనేసి అని చెప్తే ఈవిని కొడితే వాళ్ళు వస్తారు కొట్టండి అనేసి నన్ను కొడుతుండగా మా నాన్న, నేను, మా నాన్న, మా తమ్ముడే ఉన్నామండి. ఎవరూ లేరు. మేమే ఉంటే వచ్చి మమ్మల్ని కొట్టారు.
సాయంత్రం పూట రోడ్డు అమ్మటా వచ్చేటప్పుడు దారికి అడ్డంగా బండి పెట్టాడు అతను. అదే సమయంలో మా తమ్ముడు వస్తున్నాడు. వస్తుండగా బండి పక్క పెట్టు అన్నాడు. నీకు పక్కన పెట్టు చెప్పేసి అన్నాడు. సర్లే తాగున్నావు ఎందుకు గొడవ అని చెప్పేసి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి వేరే అతనికి ఎదర డబ్బులు ఇవ్వాల్సి ఉండి ఆ డబ్బులు ఇచ్చి మళ్ళీ వెనక్కి తిరిగి వచ్చేటప్పుడు మళ్ళీ బాగా అడ్డంగా పెట్టాడు. ఇదేంటి రా ఇందాక అలా పెట్టు, ఇప్పుడు ఏంటి ఇలా పెట్టావు అనేసి అనేటప్పటికి ఆ బండి ఆపినోడు నెమ్మట వెళ్ళి బండి మీద ఉన్న తన్నాడు. తనేటప్పటికి పిల్లవాడిని వేసుకుని కింద పడిపోయాడు. పడిపోతుంటే కలబడ్డాడు. కలబడ్డాక ఈలోగా మాకు కవరెట్టారు. కవరెట్టేటప్పటికి మేము వెళ్ళాం. వెళ్ళేటప్పటికి ఇద్దరు కలబడుతున్నారు. మేము ఎడదీసాం. ఎడదీసి ఆగండ్రా ఆగండ్రా ఎందుకు గొడవ అని చెప్పేసి అన్నాం. ఈలోగా ఇంట్లో పరిగెట్టుకు వెళ్ళిపోయి కత్తించుకుని వచ్చేసి ముగ్గురు మనుషులను గాయపరిచాడు. ఒక ముఖం మీద ఒకరిని నరికాడు మా తమ్ముడిని, శిరసు మీద మా అన్నని నరికాడు, నాకు చెయ్యి నరికాడు. కాబట్టి ఇలాంటి సైకో ముగ్గురు వ్యక్తులనే నరికాడంటే ఈ రకంగా సింగిల్గా ఉన్నవాడిని ఎంతమందిని గాయపరిచాడు అన్నదే ప్రజలు తెలుసుకోవాలని చెప్పేసి నేను చెప్తున్నా.